Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్స్ రెసిపీ అండి. చిన్నపిల్లలు చాలా చాలా ఇష్టంగా తినే రెసిపీ. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. స్నాక్స్ అడిగినప్పుడు పదే పది నిమిషాల్లో పిండిని కలిపి ఈ విధంగా చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి కాదు, పెద్దవారు కూడా టీ టైంలో ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒకటిన్నర కప్పుల వరకు మైదా పిండి వేసుకోండి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి. నేను ఒకటిన్నర కప్పులతో చూపిస్తున్నాను. మీరు క్వాంటిటీ అనేది మీకు నచ్చినట్లు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ కూడా వేసుకోండి. ఈ సీడ్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు వాము వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు వేడివేడిగా ఉన్న ఆయిల్ని పోసుకోండి. పిండంతా కూడా ఒకసారి బాగా కలపండి. ముందుగా మనం గరిటెతో కలుపుకుని తర్వాత చేత్తోనే పిండిని రబ్ చేస్తూ కలిపినట్లయితే మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. ఆయిల్ బాగా చల్లారిన తర్వాత చేత్తోనే పిండిని కలపండి. గరిటె పక్కన పెట్టేసుకుని పిండిని బాగా ఒత్తుతూ కలిపినట్లయితే ఆయిల్ పిండికి బాగా పట్టి స్నాక్స్ అనేవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. పిండిని ఈ విధంగా బాగా కలపండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని పూరి పిండిలాగా కలపాలి. ఒకేసారి వాటర్ ఎక్కువగా పోయొద్దండి, కొంచెం కొంచెంగా చూసుకుంటూ పోస్తూ కలపండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా పోసి పిండిని కలిపి ఒక్క పావు గంట నుండి అరగంట వరకు పిండిని నానబెట్టి పెట్టుకున్నట్లయితే స్నాక్స్ అనేవి గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. మనం వేడివేడిగా ఉన్న ఆయిల్ని పోసాం కాబట్టి పిండి అనేది ఎక్కువగా నానాల్సిన పని లేదు. ఒక పది నిమిషాల నుండి పావు గంట నానితే సరిపోతుంది. గిన్నెకి మూత పెట్టి పావు గంట పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుని రెండు టీ స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ అంటారు కదా, ఈ పిండి అంతా కూడా ఉండలు అనేవి ఎక్కడా లేకుండా ఆయిల్లో కలిసేంత వరకు గరిటెతో పిండిని బాగా కలపండి. ఇలా పిండిని బాగా బీట్ చేస్తూ కలిపినట్లయితే ఉండలన్నీ కూడా కరిగిపోయి ఇలా లిక్విడ్ లాగా వస్తుందండి. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. పిండి నానిన తర్వాత పూరీ పిండి పీటని తీసుకుని పొడి పిండిని అప్లై చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దని చిన్న చిన్న భాగాలుగా కట్ చేసుకోవాలి.
పిల్లలకి డైలీ ఏదో ఒక స్నాక్ చేసి పెడుతూ ఉండాలి కదా. ఒక పది నిమిషాల్లో పిండిని కలిపి ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయండి. చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా ఎక్కువగా ఇష్టపడతారు. పిండిని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని కూడా చపాతీలాగా ఒత్తుకోవాలి. నేను చూపించిన విధంగా చేసుకోండి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. మీకు కూడా ఈ ప్రాసెస్ కానీ ఈ రెసిపీ కానీ బాగా నచ్చుతుంది. ఈ విధంగా పొడిపిండిని అప్లై చేసుకుని చపాతీలాగా ఒత్తుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆయిల్ లిక్విడ్ని ఇలా పూరి పైన వేసుకుని బ్రష్తో కానీ చేత్తో కానీ పూరి మొత్తానికి అప్లై చేసుకోండి. ఇప్పుడు కొంచెం పైన పొడిపిండిని కూడా జల్లుకుని నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి, మడత పెట్టుకోండి. రెండు అంచుల్ని కూడా ఇలా లోపల వరకు మడత పెట్టుకుని నేను చూపించిన విధంగా పై అంచుల్ని పైకి, కింద అంచుల్ని కింద పైకి ఇలా మడత పెట్టి పెట్టుకోండి. ఇప్పుడు మరి కొంచెం పొడిపిండిని అప్లై చేసుకుని నేను చూపించిన విధంగా రోల్ చేసుకోండి. పిండి కలుపుతున్నప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదండి, పిండి అనేది పూరిపీటకి అంటుకుపోకుండా వీలైనంత పలుచగా వస్తుంది. ఇలా సాగుతున్నట్లుగా చేసుకున్న తర్వాత మరొకసారి ఆయిల్ లిక్విడ్ని ఇలా బ్రష్ చేసుకుని పైన కొంచెం పొడిపిండిని కూడా చల్లుకుని నేను చూపించిన విధంగా మధ్యలోకి మడత పెట్టుకోండి. ఇలా నేను చూపించిన విధంగా మరొకసారి రోల్ చేసుకుని చాకుతో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. నేను చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా పూరీలాగా ఒత్తుకుని పైన ఆయిల్ పిండి కలిపిన లిక్విడ్ని వేసుకుని మరలా పొడి పిండిని డస్ట్ చేసుకుని మరొకసారి నేను చూపించిన ప్రాసెస్తో మడత పెట్టుకుని ఈ విధంగా అన్నీ కూడా ఒకేలాగా కట్ చేసుకుని అన్నీ ఇలా ప్లేట్లోకి పెట్టుకోండి.
ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆయిల్ ఎక్కువగా పీల్చుకోవు, తింటుంటే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. లోపలంతా కూడా గుల్లగా ఉండి ఎన్ని తిన్నా కూడా తింటూనే ఉండాలి అని అనిపిస్తుంది. ఈ విధంగా మిగిలిన పిండి ముద్దల్ని కూడా మొత్తం అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో ఈ స్నాక్స్ని వేసుకోండి. మరి హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా ఆయిల్లో కళాయికి పెట్టినన్ని ఆయిల్కి పెట్టినన్ని వేసుకుని గరిటెతో మొత్తం అన్నీ కూడా బాగా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి. మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా త్వరగానే ఇవి డీప్ ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ టైం తీసుకోవు. ఎక్కువగా వేగనివ్వకుండా మరీ మాడిపోతున్నట్లుగా కాకుండా కొంచెం క్రిస్పీగా వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా బ్యాచెస్ వైజ్గా ఆయిల్లో వేసుకుని మొత్తం అన్నీ కూడా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి మైదాపిండి స్టిక్స్ని సర్వ్ చేసుకోవటమే. చాలా చాలా టేస్టీగా ఉండే స్టిక్స్ అనేవి మీ అందరికీ బాగా నచ్చుతాయండి. చిన్నపిల్లలైతే మరీ ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. వారు స్కూల్ నుంచి రాగానే మనం ప్లేట్లో పెట్టి ఇచ్చినట్లయితే సరదాగా తింటారు, చాలా చాలా ఇష్టపడతారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుంది. ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.